నమస్తే, welcome to dot news. Jagan ముఖ్యమంత్రి అయ్యాక ఉప్పు, పప్పు, నూనె, పల్లీలు అన్ని ధరలు విపరీతంగా పెరిగాయని chandrababu ప్రచారంలో ఊదరగొట్టారు. తాను అధికారంలోకి వస్తే అన్ని ధరలు తగ్గిస్తా అన్నారు. మరి ఇప్పుడు జగన్ దిగిపోయాడు కదా, chandrababu ముఖ్యమంత్రి అయ్యారు కదా, మరి రేట్లు తగ్గాలి కదా, అయినా కూడా అంతకు మించి పెరుగుతున్నాయేంట్రా బాబు అని జనం మండిపడుతున్నారు. నిత్యావసర సరుకుల ధరలు పెరుగుదలకు వైఎస్ జగనే కారణమని మొన్నటి వరకు విస్తృతంగా ప్రచారమైంది. సంక్షేమ పథకాలకు పంచడానికి డబ్బులు సమకూర్చుకోవడానికి నిత్యావసర సరుకుల ధరలు జగన్ ప్రభుత్వం పెంచుతూ పోతుందని విపరీతంగా ప్రచారం చేశారు.
పెట్రోల్ డీజిల్ పెంచాడా లేదని మిమ్మల్ని అడుగుతున్నా. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయా లేదని మిమ్మల్ని అడుగుతున్నా.
నిజమే అని నమ్మిన ప్రజలందరూ ఈ ప్రచారంతో జగన్ ప్రభుత్వంపై అన్ని వర్గాల ప్రజలు వ్యతిరేకత పెంచుకున్నారు. ఎన్నికల ఫలితాల గురించి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో నిత్యావసర సరుకులు అలాగే కూరగాయల ధరలు పెరగడం చర్చనీయాంశమైంది. గత నెలలో కిలో ఇరవై రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయలు పలికిన టమాటా ధరలు ఈ నెల ఐదింతలు పెరగడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ప్రతి ఒక్కరూ నిత్యం వాడే ఉల్లి మే నెలలో వంద రూపాయలకు మూడు కిలోల చొప్పున జనం కొన్నారు. ఇప్పుడు మూడు కిలోల ఉల్లి కొనాలంటే రెండు వందలు ఇవ్వాల్సిన పరిస్థితి. అలాగే పచ్చిమిరపకాయలు ధర కూడా అంతే. గత నెలలో రకాన్ని బట్టి కిలో కనిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు ఉంటే గరిష్టంగా యాభై ఐదు రూపాయలు పలికింది. ఇప్పుడు కనిష్టం నలభై ఐదు రూపాయలు, గరిష్టం ఎనభై రూపాయలు పలుకుతుంది. ఇలా ఏ సరుకు తీసుకోవాలన్నా ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. వంద నోటుకు విలువ లేకుండా పోయింది. రెండు మూడు రకాల కూరగాయలు కొనాలంటే నాలుగైదు వందలు రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి. అప్పుడంటే సరుకులు, కూరగాయల ధరలు పెరుగుదలకు జగన్ కారణమని విమర్శించారు. మరి ఇప్పుడు జగన్ ప్రభుత్వం దిగిపోయింది కదా, ధరలు పెరుగుదల పాపం ఎవరి నెత్తిన వేస్తారో చూడాలి.
Please subscribe Dot News.